శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథలు 61వ సంచిక july 1952లోని మూడవ కథ అపూర్వ సౌధం. ఇది 7వ భాగం. మొదటి 6 భాగాలు వినని వాళ్ళుంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. తను పంపిన వైద్యుడు అతని పరివారము ఎంతకాలానికి తిరిగి రాకపోయేసరికి శక్తిసింహుడు స్వయంగా మంత్రిని పట్టాలని దీక్షబూని బయలుదేరటం, ఒకానొక మహారణ్య మధ్యంలో ఒక కుర్రవాడు కనిపించగా కెవ్వున కేక వేసి ఆ కుర్రవాడిని పట్టబోవటం వరకు విన్నారు కదా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, శక్తిసింహుడికి కనిపించిన ఆ కుర్రవాడు మరెవరో కాదు, దేవసింహుడే. తన మాయదొప్పలో అలా అలా తిరుగుతూ ఆ అరణ్యంలోకి రావటం సంభవించింది. అయితే శక్తిసింహుడైనా ఆ కుర్రవాడు దేవసింహుడేనని పూర్తిగా ఆనవాలు కట్టలేదు. కానీ చూసి చూడ్డంతోనే దేవసింహుడే అయి ఉంటాడేమోనన్న అనుమానం కలగటం చేతనే అలా కెవ్వున కేక వేసి వానిని పట్టబోయాడు. ఇంతకు దేవసింహుడు దొరకనే లేదు. మహిమగల ఆ విమానం మీద అతడు రివ్వున ఎగిరిపోయాడు. ఇక్కడ శక్తిసింహుడి సంగతి, అక్కడ మంత్రి ఆస్థాన వైద్యుడి సంగతి అటుంచి దేవసింహుడి చిత్రచరిత చూద్దామా మరి. ఇంతకాలంగా దేవసింహుడు తన విమానంలో బయటకు వచ్చినా భవనం చూపు మేర దూరంలో కనబడేంత దూరం వరకు మాత్రమే వెళ్ళేవాడు. కానీ ఆ పైకి వెళ్ళేందుకు సాహసించేవాడు కాదు. కానీ ఎప్పుడైతే తన భవనంలోకి కొత్త మనుషులు వచ్చారో ఆనాటి నుంచి తన స్వేచ్ఛ ఎంతో తగ్గిపోయినట్టు బాధపడసాగాడు. వాళ్ళు ఎంతవరకు భవనం వదిలిపోవడం కనబడకపోయేసరికి నిరాశ చెందాడు. ఇంతకంటే ఆ విమానంలో అలా ప్రపంచమంతా చుట్టి రావటమే బాగుండేటట్టుంది అనుకున్నాడు. అనుకుని ఈ పర్యాయం భవనం వదిలి ఎన్నో ప్రదేశాలు దాటుకుంటూ చాలా దూరం వచ్చేశాడు. అప్పటికి 3 రోజులైంది అతను భవనం వదిలి వచ్చేసి. అయినా అలా తిరుగుతూ ఉండటం సుఖంగానే తోచింది. అయితే ఆ సుఖం అట్టే కాలం నిలవలేదు. దేవసింహుడు ఆకాశంలో చాలా ఎత్తున వెళ్తున్నాడు. అకస్మాత్తుగా కారు చీకట్లు కమ్ముకొచ్చి కొద్ది కొద్దిగా వాన తుంపర్లు కూడా ప్రారంభమైనాయి. ఏంటి చేయటం? తడిసిపోక తప్పెట్టులేదు. పోనీ తిరిగి భవనం చేరుకుందామన్నా మరో 3 రోజులకు గానీ చేరుకోలేడే. ఆలోచిస్తున్నంతలోనే వర్షం పెద్దదై పాపం దేవసింహుడు తడిసిపోయాడు. అయితే చిత్రం, అంత వర్షం కురుస్తున్నా ఆ దొప్పలో ఒక్క నీటి బొట్టు కూడా నిలవలేదు. తడిసిపోయిన దేవసింహుడు చలికి గజగజా వణికిపోసాగాడు. ఈ సమయంలో కంబలైనా ఉంటే బాగుండిపోను కదా అని అనుకున్నాడు. అతడిలా అనుకోవడమేంటి, ఒక మెత్తటి ఉన్ని ముసుగు వచ్చి వంటిని కప్పివేయటమేంటి, ఒకే మారు జరిగింది. దేవసింహుడి ఆశ్చర్యానికి అంతులేదు. తన అదృష్టానికి మురిసిపోతూ ఆ ఉన్ని ముసుగు ఒళ్ళంతా కప్పుకొని ఇకనైనా ఇంటి ముఖం పట్టకపోతే మాట దక్కదు అనుకుంటూ అబ్రకదబ్రా ఠూమ్ ఠూమ్ ఠీమ్ అని అన్నాడు.
ఎప్పుడైతే దేవసింహుడి నోటి నుంచి ఈ మాటలు వెలువడినాయో పోతూ పోతూ ఉన్న విమానం టకీమనాగింది. ఆగి గిరుక్కున తిరుగుముఖం పట్టి మళ్ళీ వేగంగా పోసాగింది. ఇక పర్వాలేదనుకుంటూ దేవసింహుడు ముసుగు కప్పుకొని దొప్పలోనే వెచ్చగా పడుకున్నాడు. కానీ అలా ఎంతోసేపు పడుకోలేకపోయాడు. ఎందుచేతనంటే మరికొద్దిసేపటికల్లా వర్షం పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ పెల పెలమని ఎండ కాయటం మొదలెట్టింది. చలిగా ఉన్నప్పుడే కానీ ఎండగా ఉన్నప్పుడు కంబలేం సుఖం. దేవసింహుడి ఒళ్ళు ముచ్చెమటలు పోసింది. ఇక ఈ కంబలితో పనిలేదు అని దానిని కిందికి విసిరేశాడు. సరిగ్గా అదే సమయంలో ఒక గొర్రెల కాపరి అటు వెళుతూ ఉండడం, దేవసింహుడు విసిరేసిన కంబలి వాడికి దొరకడం సంభవించింది. వాడు ఆశ్చర్యపోతూ తలెత్తి పైకి చూసేసరికి దేవసింహుడు అప్పటికప్పుడే చాలా దూరం దాటిపోయాడు. గొర్రెల కాపరి కంబలి భుజాన వేసుకొని మురిసిపోతూ తన దారిన వెళ్ళిపోయాడు. మరికొద్దిసేపటికి దేవసింహుడికి అమిత దాహం వేసింది. అయితే నడి ఆకాశంలో సంచరిస్తున్న సమయంలో నీళ్ళెక్కడి నుండొస్తాయి? అప్పటికే చాలాసేపటి నుంచి ఉగ్గబట్టుకునున్నాడు. కానీ ఇక ఉండలేకపోయాడు. నాలుక పీక్కుపోతుంది. భవనం చేరటానికి ఎలా లేదన్నా ఇంకో రోజు గడవాలి. అప్పటి వరకు ఇలా దాహంతో నాలుక ఎండిపోవాల్సిందేనా అని పైకి నిట్టూర్చాడు. ఎప్పుడైతే దేవసింహుడు ఇలా అన్నాడో ఒక మైనా పిట్ట ఎక్కడి నుండో చిన్న పాత్రను ముక్కున కరుచుకొచ్చి దొప్ప అంచుపైన వాలింది. దేవసింహుడు ఆత్రంతో పాత్రలోకి చూశాడు. అది స్వచ్ఛమైన నీరు. తనని రక్షించటానికే ఆ మైనా వచ్చిందని గ్రహించాడు. పాత్రని తీసుకొని ఒక్క గుక్కలో తాగివేశాడు. కానీ చిత్రం, పాత్ర ఖాళీ కాలేదు. సరికదా తిరిగి నీటితో నిండి ఉంది. ఆ నీళ్లు కూడా మళ్ళీ ఒక గుక్కలో తాగేశాడు. అప్పటికీ ఖాళీ కాలేదు. ఈ విచిత్రానికి ఆశ్చర్యపోతూ దేవసింహుడు మైనాకు తన కృతజ్ఞత తెలపాలని దానికోసం చూశాడు. కానీ అది ఎప్పుడు మాయమైందో ఏంటో కనిపించనే లేదు. దేవసింహుడి ప్రాణాలు కుదుటబడినాయి. అనుకోని విధంగా కష్టాలు కలిగినా అవి ఏదోలాగా దేవుని దయవల్ల తీరిపోయినందుకు ధైర్యం చెంది దేవసింహుడు తన మాయ విమానంలో ముందుకు సాగాడు. అక్కడ భవనంలో మంత్రి, వైద్యుడు ఎలా ఉన్నారో చూద్దామా? తలవని తలంపుగా దేవసింహుడి జాడ తెలిసి రావటమే కాక వాణ్ణి కల్లారా చూడగలిగాము కదా అని మురిసిపోయేటంతలో దేవసింహుడు తమ కర్మానికి తమని అలా భవనంలో వదిలి వెళ్ళటం, వెళ్ళి అప్పటికి వారం రోజులైనా అంతూ పొంతూ తెలియకపోవటం మంత్రిని, ఆస్థాన వైద్యుణ్ణి ఎంతో కంగారుపరిచింది. పోనీ తమ రాణి దేవప్రియ అయినా కనిపిస్తుందేమో, సంగతులు వెల్లడవుతాయి కదా అనుకుంటే అది జరగలేదు. సరికదా మరో పురుగు ఆ భవనంలోకి రానేలేదు. ఇదంతా అగమ్యగోచరంగా తోచింది. ఎన్నాళ్ళని ఇలా భవనంలో కన్నులు కాయలు కాచేటట్లు కాపలాకాయలో తెలియలేదు. అయినా గత్యంతరం లేక అలానే ఉండిపోయారు. అలా ఉండగా ఒకనాటి వేకువజామున ఎవరో భవనం దగ్గరలో సంచరిస్తున్న అలకిడయింది. మంత్రి వైద్యుడు ఆశతో వెళ్ళి చూశారు. అయితే వాళ్ళు కొండంత ఆశ నిరాశగా మారిపోయింది. ఎందుచేతంటే ఆ వచ్చిందెవరో కాదు, శక్తిసింహుడే. అయితే అతను భవనంలో ప్రవేశించక గ్రుడ్డివానిలా తడుములాడుతూ భవనం చుట్టూతా పచారులు చేస్తున్నాడు. ఇందుకు కారణం మంత్రి అయితే గ్రహించలేకపోయాడు కానీ వైద్యుడు ఇట్టే గ్రహించి వేశాడు. అపూర్వమైన ఈ సౌధం ఏమిటో గాని దీనిలో మరో గొప్ప చిత్రం ఉంది. ఈ భవనం కొందరికి కనిపించి కొందరికి కనిపించకపోవటం ఏమిటో ఇంద్రజాలంగా ఉంది. ఈ చిత్రం మీరు కనిపెట్టారో లేదో అని ప్రశ్నపూర్వకంగా మంత్రి వంక చూశాడు వైద్యుడు. అలాగనా అని మంత్రి ఆశ్చర్యం కనబరిచాడు. వారిలా మాట్లాడుకుంటూ తిరిగి శక్తిసింహుడి కోసం చూసేసరికి అతడు అప్పటికప్పుడు వడివడిగా అడుగులు వేసుకుంటూ భవనం దాటిపోతూ ఉన్నాడు. మంత్రికి వైద్యుడికి ఇది మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక్కడికి ఎలా వచ్చాడో ఏమో, రానే వచ్చాడు కదా, ఏమీ తేల్చుకోకుండా అలా ఎక్కడికి పోతున్నాడు చెప్పమా అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఒకళ్ళ ఊహకి ఏమీ అందలేదు. మరొక 2 రోజులు గడిచాయి. తిరిగి అదే వేకోజామున తిరిగి అలికిడి. అయితే ఈ మారు పెద్ద అలజడి. మంత్రి వైద్యుడు చెరచెర తమ స్థానాలోంచి లేచి వెళ్ళి భవనంలోంచి తొంగి చూశారు. భవనం చుట్టూతా వందలాది భటులు గుణపాలు గొడ్డళ్ళు పుచ్చుకొని భవనాన్ని పడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక గుర్రం మీద శక్తిసింహుడు కూర్చొని కళ్ళ వెంట చింతనిప్పులు కక్కుతూ, చూస్తారేం కానివ్వండి, సూర్యోదయానికల్లా ఈ మాయేమిటో పటాపంచలై మట్టిపాలు కావాలి అంటూ శాసిస్తున్నాడు. మంత్రి వైద్యుడు గజగజలాడిపోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని క్షణం ఒక యుగంగా గడుపుతున్నారు. అయితే అలా గుడ్లప్పగించి కూర్చోవటమేనా? శక్తిసింహుడు పట్టుపట్టాడంటే సాధించి తీరుతాడన్న సంగతి వారికి పూర్తిగా తెలుసు. అందుచేత కాలయాపన చేస్తే మరికొద్దిసేపట్లో భవనం కూలిపోవటము, దానితో పాటు తాము కూడా మట్టిపాలవటము ఖాయమని తెలుసు. కనుక ఆలోచిస్తూ కూర్చొని లాభం లేదని తేల్చుకున్నారు. తెగించి భవనంలోంచి బయటపడదామని సిద్ధపడి కదలబోయారు.
కానీ అంతలోనే ఒక చిత్రం జరిగింది. ఇన్నేండ్లుగా తామంతా ఏ వృద్ధురాలి కొరకైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో, సరిగ్గా భవనం నెత్తి మీదకి ఎగిరొచ్చింది. వచ్చి ఏం చేసిందో ఏమో, శక్తిసింహుడి పరివారం అంతా పక్షులుగా మారిపోయారు. మారిపోవటమే కాదు, చూస్తూ ఉండేటంతలో రివ్వున ఎగిరిపోయారు. శక్తిసింహుడు మాత్రం గుర్రం మీద ఒంటరిగా నిలిచిపోయాడు. అంతా రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. మంత్రి వైద్యుడు విస్తుపోతూ భవనం పైకి చూశారు. వృద్ధురాలు ఇంకా ఏమో వింతలు చేస్తుందో చూద్దామని. కానీ ఏది వృద్ధురాలు? తనొచ్చిన పని అయిపోయిందన్నట్టుగా ఆమె ఎప్పుడు మాయమైందో కానీ ఆ చుట్టుప్రక్కల ఎక్కడా కనిపించనే లేదు. శక్తిసింహుడు కోపంతో నిలువున మండిపోతున్నాడు. నేనింత శ్రమ పడితే చివరికి ఇదా ఫలితం? కథ అడ్డం తిరిగిందే. ఈ వృద్ధురాలి మాయల ముందు మన పరాక్రమం ఎందుకు పనికి వచ్చేట్టు కనబడ్డం లేదే. నాకు దారి లేదా అని తనను తానే ప్రశ్నించుకోసాగాడు శక్తిసింహుడు. కొంతసేపు మదనపడి ప్రాణం విసిగెత్తిందో ఏమో శర వేగాన ఆ చోటు విడిచి వెళ్ళిపోయాడు. మంత్రికి వైద్యుడికి ప్రాణాలు కుదుటపడినాయి. హమ్మయ్యా, ఇప్పటికి గండం గడిచినట్టే అని ధైర్యం చెందేటంతలో మరొక చిత్రం జరిగింది. హఠాత్తుగా పెద్ద భూకంపం వచ్చినంత పని జరిగి భవనం ఊగులాడుతున్నట్టు తోచింది. మరు క్షణంలో బ్రహ్మాండమైన మోత వినవచ్చింది. ఏమిటా ఈ విపరీతం అని యోచిస్తుండగా భవనం నామరూపాలు లేకుండా మాయమైంది. మాయమవటమే కాదు, అంతకు ముందు అక్కడ ఒక భవనం నిలిచి ఉన్న ఆనవాళ్ళైనా లేకుండా పోయి ఆ ప్రదేశమంతా పెద్ద ఎడారిలా మారిపోయింది. ఆ ఎడారి మధ్యంలో మంత్రి వైద్యుడు మాత్రం మిగిలారు. ఇప్పుడు ఈ అవాంతరంతో మంత్రికి వైద్యుడికి మతిపోయినట్టు అయింది. ఇక జరగవలసిన పనేంటి? తలవని తలంపుగా ఇటువంటి అవాంతరం వచ్చిపడిందే. ఇప్పటికి వెళ్ళాడు కదా, ఇక పర్వాలేదు అని మనం ఏమరుపాటుగా ఉండటానికి వీల్లేదు. మళ్ళీ తప్పక వస్తాడు. ఈసారి రావటమే జరిగితే మన అంతు తేల్చి తీరుతాడు. కనుక మనం ఇక ఈ నిర్జన ప్రదేశంలో ఉండటం శ్రేయస్కరం కాదు. ప్రస్తుతానికి కొద్ది రోజుల పాటు మరెక్కడైనా తలదాచుకొని ఆ తర్వాత రావటం మంచిదిగా తోస్తుంది. ఏమిటి మీ సలహా అని వైద్యుణ్ణి సలహా అడిగాడు మంత్రి. ఎంతో ధైర్యశాలురైన మీరే ఇలా అధైర్యపడితే ఎలాగా? మనం వచ్చిన పని ఇంతవరకు ఏమీ కానే లేదాయే. దేవసింహుడేమయ్యాడో తెలియకనే పోయే. తొందరపడి మనం ఇక్కడ నుండి వెళ్ళడం ఏమంత సబబుగా తోచదు. అదీగాక ఎక్కడికని వెళ్ళేటట్లు? ఇక్కడనే ఉండి ఇంకా ఏమో విచిత్రాలు జరుగుతాయో చూద్దాం అన్నాడు వైద్యుడు. సరేనన్నాడు మంత్రి. అందుచేత వాళ్ళక్కడనే ఉండి దేవసింహుడు కానీ వృద్ధురాలు కానీ వస్తారేమోనని ఎదురు చూడసాగారు. శక్తిసింహుడు వెళ్ళి వెళ్ళి ఒక పర్వత శ్రేణి చేరుకున్నాడు. కష్టాలు పడి ఒక్కొక్క పర్వతమే దాటుతున్నాడు.
చిట్ట చివరి పర్వతం దాటుతున్నాడు. అయితే ఆ పర్వతం వెళ్ళి వెళ్ళి ఒక అగాధపు లోయ అంచున ఆగింది. లోయకి అవతల వైపు మరొక బ్రహ్మాండమైన పర్వతము, ఆ పర్వతం కొసన చిత్రమైన ఒక దేవాలయము కనిపించినాయి. ఎలాగైనా అవతలిగట్టు చేరుకొని ఆ ఆలయం ఏంటో తెలుసుకోగలిగితే బాగుండును అని అనుకున్నాడు అతడు. కానీ నడమనున్న ఈ అగాధపు లోయ దాటడం ఎలా? అడుగు జారిందా అదోగతే. అయితే ధైర్య సాహసాలకు ఓరిమికి పెట్టింది పేరాయే శక్తిసింహుడంటే. అంత మాత్రానికి వెనుకంజ వేస్తాడా? ప్రాణాలకు తెగించి లోయ దాటేందుకు సిద్ధపడ్డాడు. పర్వతం పైన ఆ దేవాలయం ఏంటి? ఇంతకు దేవసింహుడేమైనాడు? దేవప్రియ బతికే ఉందా? ఎడారి లాంటి ఆ ప్రదేశంలో మిగిలి ఉన్న మంత్రి, వైద్యుడు ఏమవుతారు? ఇవి మరికొన్ని చిత్రాలు వచ్చే నెల సంచికలో విందాం. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.